నమస్తే అండి, నా పేరు తొర్లికొండ కన్నయ్య. నేను పల్నాడు జిల్లా అమరావతి మండలం ఉంగుటూరు గ్రామం నుంచి వచ్చానండి. నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను సార్. నేను 10 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. కాయగూరలు, కూరగాయ విత్తనాలు మా చేలోనే పండిస్తాను. అది గో ఆధారితంగా పండిస్తున్నాను. జీవామృతము కషాయాలతోనే పండిస్తున్నాను. వాటితో పాటు నాటు విత్తనాలు కూడా ఈ ప్రకృతి వ్యవసాయంలో వాడుకుంటే అటు భూమికి ఆరోగ్యం మరియు విత్తనాలు కూడా మనకి తక్కువ రేటులో దేశవాళీ విత్తనాలు ప్రకృతి రైతుకి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ప్రకృతి రైతుకి ఇది దేశవాళీ విత్తనాలు తక్కువ బలమైనా కానీ అవి ఉన్నంతలో తక్కువలో కాస్తాయి. అదే హైబ్రిడ్ విత్తనాలకైతే ఎక్కువ బలం పెట్టాల్సి వస్తుంది, ఎక్కువ పోషకాలు ఇవ్వాల్సి వస్తుంది, ఎక్కువ బలం యూరియా కట్టలు ఇవి వేయాల్సి వస్తుంది. అదే దేశవాళీ విత్తనాలు అయితే మన గో ఆధారిత వ్యవసాయంలోని జీవామృతము, ఘనజీవామృతం వీటితోనే పెట్టుబడి తక్కువలో పండించడానికి వీలుగా ఉంది. మరియు ఇక్కడ మన మిద్దె తోటల్లో కూడా దేశవాళీ విత్తనాలు వేసుకుంటే ఇంట్లో రెండు కూరలు 1 కిలో కాయలు కోసుకున్నా కానీ బ్రహ్మాండమైన కూర రుచిగా ఆస్వాదించవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ నా దగ్గర దాదాపు 70 రకాల విత్తనాలు ఉన్నాయండి. దీనిలో కొత్త రకాలు కూడా వచ్చాయి. వీటిలో వచ్చేది ఇది చెట్టు తమ్మకాయ అండి. ఈ చెట్టు తమ్మకాయ మన వంగ చెట్టులాగే కాస్తుంది, కింద ఏలబడతాయి, చాలా బాగుంటుంది. కొత్త వెరైటీ ఇది, ఎప్పటి నుంచో ఉంది కానీ జనాలకి తెలియదు. ఇది చాలా ప్రోటీన్ ఫుడ్. ఈ కాయలు తింటే చాలా చిన్నపిల్లలకి మంచి ప్రోటీను. మరియు ఇది దేశవాళీ బీన్స్ అండి. అట్లాగే దేశవాళీ ఇది అందరూ మర్చిపోయారు. దీని పేరు బుడమ దోసకాయ అండి. మన దొండకాయ కంటే కొంచెం సైజు పెంచు ఉంటుంది. ఇది చట్నీకి చాలా బాగుంటుందండి, నిల్వ ఉంటుంది కాయ, చట్నీ కూడా నిల్వ ఉంటుంది. ఇదిగోండి ఆకాకర. ఈ ఆకాకర ఇప్పుడు చాలా మంచిదని అందరూ చెబుతున్నారు. ఇది వచ్చేతలకి బూడిది గుమ్మడికాయ అండి, నాటు బూడిది గుమ్మడికాయ. బయట హైబ్రిడ్ బూడిది గుమ్మడికాయలు తింట్లో వాటిలో పోషకాలు ఏమి ఉండవండి. నాటు బూడిద గుమ్మడికాయ మీరు జ్యూస్ చేసుకొని తాగితే అది చాలా బలమైన ఆహారం అని ఇప్పుడు అందరూ చెబుతున్నారు. స్టేడియాల దగ్గర కూడా ఇప్పుడు బూడిద గుమ్మడికాయ జ్యూస్ని ప్రతి ఒక్కరు తాగుతున్నారు. ఇది వచ్చేతలకి చిట్టి బీర అండి. చిట్టి బీర అంటే మన గుత్తి బీర కూడా అంటారు, ఇది చిట్టి బీర సార్. ఇది వచ్చేతలకి లాంగ్ బీన్స్ అంటే మన కూర అలసందలండి. ఇవి మన బీన్స్ లాగే ఉంటాయి. వీటిని ఉడకబెట్టుకొని తినొచ్చు, చాలా బాగుంటాయండి. ఇది వచ్చేతలకి తీగ చిక్కుడు అండి. ఇది ఈ విత్తనం ఇప్పుడు చాలా అరుదుగా ఎక్కడ దొరకట్లేదు. ఇది చాలా విత్తనాలు కూడా వండుకొని తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఈ కూర కూడా తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. ఇది వచ్చేతలకి తీగ బచ్చలండి. తీగ బచ్చలు ఇది పాకుతుంది, ఇంటి పైకి ఎప్పుకు కూడా వెళ్తుంది. అంత బలమైన బలమైన చెట్టు అండి తీగండి. తెల్ల కాకర, గోరు చిక్కుడు, ఉల్లిపాయి. వచ్చేతలకి పొట్ల. మన పొట్ల విత్తనాలు ఇప్పుడు చాలా వరకు అంతరించిపోయాయండి. ఇది నాటు పొట్ల. నాటు పొట్లలో లాంగ్ పొట్ల అంటే ఇంత పావులాగా చాలా పొడుగు వస్తుంది. దీనిలోనే పొట్టి రకం కూడా ఉందండి. ఇది పొట్టి పొట్ల. ఇది వచ్చేతలకి కొత్తిమీర అండి, నాటు కొత్తిమీర. ఇది రైతులు వాడుతున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇది మంచి మంచి రంగు రుచిగా ఉంటుంది. మంచి కూరల్లో కొద్దిగా వేసుకున్నా కానీ మంచి రుచి వస్తుందండి. చేతులు ఇది మెంతికూర. మెంతికూర ఇది నాటు మెంతికూర. ఇది చాలా మంచి మంచి ఘాటైన వాసన కలిగి ఉంటుంది. మీరు కొంచెం కూరల్లో వేసుకున్నా సరిపోతుంది. ఇది వచ్చేతలకి ఇట్లా నాటు గోరు చిక్కుడు, గంగవాయిల కూర. గంగవాయిల కూర ఇప్పుడు ఇది నడి ఎండాకాలంలో కూడా మీరు చిన్న తేమలో విసిరేసినా కానీ ఆ తేమను పట్టుకొని ఇది మొలిసి మంచి చెట్టుగా తయారవుతుంది. దీనికి నీళ్లు కూడా పెద్దగా అవసరం ఉండదు. ఈ గంగవాయిల కూర పప్పులాగా పప్పులో వేసుకుంటే చాలా ఆరోగ్యమైన ప్రోటీన్ ఫుడ్ అండి. ఎర్రబెండ ఇప్పుడు ఏదైనా కానీ డార్క్ కలరు ఆ కూరగాయలు తింటే ఎంతో ఆరోగ్యం అంటున్నారు ఇప్పుడు అందరూ. ఇది డార్క్ ఎర్రబెండ. ఇది మా ఇంట్లో అయితే 10 అడుగులు ఎత్తు పెరిగింది. ఇది ఈ కాయల్ని అంటే తొందరగా ముదిరిపోతాయి. ముదిరిపోయే లోపల మనం కోసుకొని చెట్టు నుండి కోసుకొని తినేసేయాలి. ఇట్లా నా దగ్గర ఎన్నో రకాల నాటి బెండ అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. నాటు దోసకాయ, పప్పు దోసకాయ అంటారు ఇది ఆంధ్రాలో. ఇది సాంబార్లో కూడా వాడతారు, బాగా పులుపు ఉంటుంది. ఇది నాటు టమాటా అండి. ఈ నాటు టమాటా చాలా పులుపుగా ఉంటుంది, తోలు పలసగా ఉంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ వంగ కూడా నాటుదేనండి. పుచ్చండి, నాటు పుచ్చకాయ మీరు చూసి చాలా అవుతూ అయ్యి ఉంటుంది. నాటు పుచ్చకాయ ఇది ఒకసారి వేసి చూడండి. ఈ కాలంలో కూడా పండుతుంది. కాకపోతే ఏంటంటే రుచి తక్కువ ఉంటుంది. వర్షాకాలంలో ఏంటంటే వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల రుచి తక్కువగా ఉంటుంది. ఎండాకాలం వచ్చేతలకి తీపి శాతం పెరుగుతుందండి. ఇది వచ్చేతలకి ఇట్లాగ మునగ, నాటు మునగ అండి ఇది. మునక్కాయలు కూడా చాలా పొడుగు వస్తాయి, చాలా లావుగా ఉంటుంది, చాలా గుజ్జుగా ఉంటుంది. ఇది నేను ఇక్కడ పెట్టి అమ్ముతున్నానండి. ప్యాకెట్ 20 రూపాయలు. మీకు కావాల్సిన వాళ్ళు తీసుకెళ్ళి దీన్ని డెవలప్ చేసుకొని మీరు మీ పొలాల్లో కానీ మిద్దె తోటల్లో కానీ వేసుకొని బాగా డెవలప్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. ఇట్లు కన్నయ్య. నమస్తే సార్. నా నెంబరు మీకు కావాలంటే 9502935826కి ఫోన్ చేసి మీరు ఆర్డర్ పెడితే నేను హోమ్ డెలివరీ కూడా ఇస్తానండి, ఆన్లైన్లో కూడా పంపిస్తాను.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.